అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి మరో రెండు రోజులలో ఐదు శుభవార్తలు అయితే వినబోతున్నారు. చుట్టూ కూడా ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని తులారాశి వారు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీరు వినబోయే ఆ ఐదు శుభవార్తలు మీకు చాలా ముఖ్యమైనవి. ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వస్తుందంటే కనుక వీడియోని చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక తులారాశి వారు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో మరో రెండు రోజులలో వారు వినాలి అనుకున్న శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలుస్తాయి. వీడియోని మాత్రం ఎవరూ లేనప్పుడు మాత్రమే సీక్రెట్గా చూడండి. తులారాశి వారు ఎప్పుడైనా కానీ చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తులారాశి వారు ఏదైనా కానీ మనసులోనే ఉంచుకుంటారు. ఎప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి తులారాశి వారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క సీక్రెట్లు కనుక చెప్పారంటే కనుక ఎదుటి వారి యొక్క సీక్రెట్లు ప్రాణం పోయినా కూడా బయట పెట్టరు. అంత నమ్మకం ఉన్న వ్యక్తులు అనమాట తులారాశి వారు. ఇక జీవితంలో మంచి స్థితికి వెళ్ళడానికి ఎంతో కష్టపడతారు. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక పనిని కనుక వీరు అప్పచెప్పితే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా అస్సలు నిద్రపోకుండా ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయేంత వరకు ఈ యొక్క శక్తివంతులుగా ప్రయత్నిస్తారనమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక వీక్నెస్ పాయింట్ ఏంటంటే కనుక తులారాశి వారికి కాస్తంత కోపం అనేది ఎక్కువ అని చెప్పుకోవచ్చు. మిగతా రాశుల వారిని అందరితో పోల్చుకుంటే తులారాశి వారికి కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారనమాట. మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, ఏ పరిస్థితుల్లో మీకు కోపం వచ్చినా కానీ తన కోపమే తన శత్రువు అన్న మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. వీరి యొక్క కోపం అనేది ఏ విధంగా ఉంటుందంటే చాలా తారస్థాయిలో ఉంటుందన్నమాట. కోపము వీరి యొక్క కోపం అంటే ఎవరి మీద అయితే వీరికి కోపం వస్తుందో ఆ కోపం వల్ల ఖచ్చితంగా ఎదుటివారు బలవలసిందే తప్ప లేకుండా అస్సలు కోప్పడరు. ఎదుటివారు తన విషయంలో ఏదైనా తప్పు చేసి దానివల్ల వీరికి ఏదైనా కానీ ఒక నష్టం జరిగింది అంటే మాత్రం ఆ నష్టాన్ని వీరు తట్టుకోలేరన్నమాట. దానివల్ల వారికి విపరీతమైన కోపం వచ్చి అవతల వారికి ఒక నరకాన్ని చూపిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ తులారాశి వారికి కోపం తెప్పించకుండా ఉంటే అది చాలా ఉత్తమమైన మార్గం అనమాట. ఎందుకంటే ఆ యొక్క కోపం తెప్పించే ప్రయత్నం చేసిన వారికి ఏదైనా ఒక నష్టం కలిగించే ప్రయత్నం చేసినా కూడా వారు తాళస్థాయిలో రెచ్చిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తులారాశి వారు బోలా శంకరుడితో సమానమని చెప్పు చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోలా శంకరుడు దగ్గరికి మనం వెళ్ళి పలానా మేము తప్పు చేశాము, మా తప్పులు క్షమించండి స్వామి, మమ్మల్ని ఆ పాపాల నుండి కాపాడండి స్వామి, మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పి మనం ఆ బోలా శంకరుడి దగ్గరికి వెళ్ళి మన తప్పులన్నింటినీ కూడా ఒప్పుకొని స్వామి వారిని క్షమించమని అడిగాము అంటే ఆ బోలా శంకరుడు వెంటనే క్షమించేస్తాడు.
అడిగిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తాడు. అదేవిధంగా తులారాశి వారు కూడా వారి దగ్గరకు వచ్చి తప్పు చేసిన వాళ్ళు నా వల్లే నీకు ఈ నష్టం జరిగింది నన్ను క్షమించమని చెప్పి అడిగితే మాత్రం వెంటనే క్షణం ఆలోచించకుండా మనసులో ఏమీ పెట్టుకోకుండా గతాన్ని మర్చిపోయి చాలా ఈజీగా వారిని క్షమించేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే అది ఏదైనా ఒక వస్తువు వారిది అని చెప్పి అనుకొని దానికోసం వీరు కనుక ప్రయత్నిస్తే కనుక ఆ వస్తువు ఖచ్చితంగా వారిది అవ్వాల్సిందే. అంత గట్టి ప్రయత్నం అయితే చేస్తారనమాట. ఆర్థికంగా తులారాశి వారు చాలా నష్టపోయారు ఇది ఇప్పటి వరకు. కానీ ఇప్పటి నుంచి వారికి ఎటువంటి నష్టాలు జరగవు. ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ తులారాశి వారికి ఎటువంటి నష్టాలు జరగవు. కానీ శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, లాభం, నష్టం చూసుకుంటే కనుక దేని మీద కూడా ఎక్కువగా పెట్టుబడులు పెట్టకండి. ఆచితూచి అడుగులు వేయండి. అంటే మొదటి శుభవార్త మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి అన్నమాట. ఈ పెళ్లి బాజాలు చెదురు చెప్పాల్సి వచ్చిందంటే కనుక తులారాశి వారు ఎవరైతే వివాహం అనేది జరగలేదో, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయో వారికైతే ఇప్పుడు మంచి మంచి సంబంధాలు కుదిరి వారి ఇంట పెళ్లి చూపులు అనేటివి జరిగి పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది వారికి నిజంగా చాలా చాలా పెద్ద శుభవార్త అన్నమాట. ఇంకంతేకాకుండా వారు కోరుకున్న వ్యక్తులని పెళ్లి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఎవరైతే లవర్స్ ఉన్నారో ఆ లవర్స్ కూడా కోరుకున్న వ్యక్తులు ఒకరినొకరు ప్రేమించుకొని ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకొని వారి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తొలగిపోయి వారి యొక్క వివాహం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక మంచి వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇక ఎందుకంటే మీరు ఏ ఏ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మంచి శుభవార్తలు కలుగుతాయో, మీరు చేస్తున్న పనిలో నష్టాలు జరగకుండా ఉంటాయో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక తులారాశి వారికి ఎందుకంటే ఎవరు పక్కన లేనప్పుడు చూడండి ఈ శుభవార్తలు, ఎవరు పక్కన లేనప్పుడు ఒంటరిగా ఉండి చూస్తే మీకే మంచిదన్నమాట. మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీ యొక్క ఎప్పటికీ కూడా మీ శత్రువులు అని చెప్పి గమనించలేరన్నమాట. మన వల్లే కదా ఈ శుభవార్తలన్నీ కూడా వీరితో పంచుకుందామని చెప్పి అనుకుంటారు. దీనివల్ల ఏంటంటే మీకు జరగబోయే శుభవార్తలు, జీవితంలో మీరు ఎదురు చూసే శుభవార్తలు జరుగుతున్నప్పుడు ఈ శత్రువులు వారి వెన్నంటే ఉంటారు. కాబట్టి వారు ఆ శుభవార్తలు జరగకుండా ఆపేస్తారనమాట. అంతేకాకుండా ఆ కార్యాలయాలు అంటే శుభకార్యాలు జరుగుతున్నాయి ఏదో ఒక అవమానాలు అయితే చేస్తారనమాట. కాబట్టి ఇప్పుడు కూడా ఎవరికి తెలియపరచకండి ఈ శుభవార్తలు. మీ జీవితంలో జరగాలి అనుకుంటే మీరు ఈ వీడియోను తప్పకుండా ఒంటరిగా చూస్తే మంచిది. ఇక మీకు చిరకాల శత్రువు అని చెప్పవచ్చు, లేకపోతే మీ జీవితంలో ఎంటర్ అయ్యే చెప్పవ శత్రువు అని చెప్పవచ్చు. వారి మొదటి అక్షరం ఏ పేరుతో మొదలవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్ అనే లెటర్తో ఉన్న ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎంత దూరంగా పెడితే అంత మంచిదన్నమాట.
ఇక వీరు వినాలి అనుకుంటున్న రెండవ శుభవార్త ఏంటంటే నూ నూతన గృహం. అంటే తులారాశి వారు ఎవరైతే గృహాన్ని నిర్మించాలని చెప్పి అనుకుంటున్నారో, ఎవరైతే ఒక స్థలం తీసుకొని ఆ స్థలం మీరికి నచ్చిన నూతన గృహాన్ని నిర్మించాలనుకుంటున్నారో వారైతే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఏప్రిల్ నెలలో దానికైతే ఒక మంచి డిసిషన్ అయితే తీసుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో నూతన గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా వారికి హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతుంది. నూతన గృహ ప్రవేశం చేసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏమిటంటే కనుక అనారోగ్య సమస్యలు. ఇప్పటి వరకు తులారాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, దీర్ఘకాలిక ఇబ్బందులు మాకు ఇవి అంటే తగ్గనే తగ్గవని చెప్పి ఏవైతే భయాన్ని పెట్టుకొని ఉంటారో అనారోగ్య సమస్యలన్నిటివి పూర్తిగా తగ్గుముఖం పట్టి మీకు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది కూడా మీకు నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే తులారాశి వారు ఎక్కువగా నలుగురితో గడిపే ప్రయత్నం చేయండి. ఇప్పుడు దీనివల్ల మానసిక శాంతి అనేది తగ్గుతుందన్నమాట. నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడడము, నలుగురి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, కాస్త టైం పాస్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల కూడా మీ యొక్క అనారోగ్య సమస్యలు అనేటివి పూర్తిగా తగ్గుముతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తర్వాత నాలుగో శుభవార్త ఏంటంటే ల్యాండ్ సమస్యలు, భూమికి సంబంధించిన సమస్యలు, కొన్ని రకాల సమస్యలతో ఇప్పటివరకు మీరు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవాలని అనుకుంటే కనుక తులారాశి వారికి ఇప్పటికీ ముఖ్యంగా ఇష్టదైవం అంటే దుర్గాదేవికి పూజించుకోవడం, వెంకటేశ్వర స్వామికి శనివారం పూట పూజించుకోవడం, గురుదక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, వీటి వల్ల కూడా ల్యాండ్ సమస్యలు పూర్తిగా తీరిపోతాయి. అలాగే ఇప్పుడు మీరు వినాలి అనుకుంటున్న శుభవార్త నాలుగో శుభవార్త అన్నమాట. కోర్టు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో కోర్టు సమస్యలతో ఇప్పుడు ఎవరైతే బాధపడ్డారో వీరందరికీ కూడా ఎలాంటి సమస్యలు అనేవి పూర్తిగా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఐదవ శుభవార్త ఏమిటంటే ఆర్థిక అభివృద్ధి చెందుతుందన్నమాట. అంటే తులారాశి వారు ఎవరైతే కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారో, ఎవరైతే మా కెరియర్ బాగుండాలి, మా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి అనుకుంటున్నారో వారందరికీ కూడా మాత్రం కొత్త కొత్త ఆలోచనలు వచ్చి కెరియర్ పరంగా కూడా కొత్త ఆలోచనలతో ఆర్థికంగా అభివృద్ధి జరిగి మంచి నిర్ణయాలు తీసుకొని వారికంటూ ఒక పొజిషన్ని ఏర్పరచుకుంటారు. కెరియర్ పరంగా ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. విన్నారు కదండి ఐదు శుభవార్తలు ఏంటో. మొదటిది, మీ ఇంట పెళ్లి బాజాలు మోగుతాయి. రెండవది, నూతన గృహప్రవేశం అనేది. మూడవది, అనారోగ్య సమస్యలు అనేటివి పూర్తిగా తగ్గుముఖం పడతాయి. నాలుగవది, ల్యాండ్ సమస్యలు పోతాయన్నమాట. అలానే ఐదవది, కెరియర్ మరియు ఆర్థికంగా మంచి అభివృద్ధి జరిగి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం వలన మీరు జీవితంలో మంచి కెరియర్లో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. విన్నారు కదండి తులారాశి వారు అందరూ కూడా ఈ వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి శ్రీ మాత్రే నమః చిన్న చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.